Hi friends, welcome to my channel. మన ఛానల్ పేరు వచ్చేసి Madhu Lakshmi Vlogs అండి. మన ఛానల్కి 1000 మంది సబ్స్క్రైబ్ అయినారండి. అందుకు మేము కేక్ కట్ చేస్తున్నాము. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి నమస్కారం అండి. నన్ను ఇలానే ముందుకు సపోర్ట్ చేస్తుంటే మీకు మంచి మంచి వీడియోలు చేసి మీకు చూపిస్తాను. నేను, మా పిల్లలు అందరూ, నాకు అందరూ సపోర్ట్ ఉందండి. మా సందులో కూడా అందరూ సపోర్ట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలండి. ఇలాగనే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అందుకని 1000 మంది సబ్స్క్రైబ్గా నేను కేక్ కట్ చేస్తున్నాను ఈరోజు వచ్చేసి.
చూడండి, ఇక్కడ 1000 మంది సబ్స్క్రైబ్ అయినారని రాపిస్తున్నాడు మా ఆయన వచ్చేసి. ఇక్కడ కేక్ అయితే పిల్లలు పెద్దలు బాగా బాగుందని చెప్పినారండి తిని. కానీ మన వాళ్ళందరికీ అన్నీ మరొకసారి నేను thank you అని చెప్పుకుంటున్నాను. ఇలాగనే సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మంచి మంచి వీడియోలు ఇప్పుడు నుంచి తెస్తానండి మీ ముందుకు నేను. ఇలాగనే సపోర్ట్
సబ్స్క్రైబర్ అయినందుకు thanks అండి. మా ఛానల్కు సపోర్ట్ చేయండి.
ఇక్కడ వచ్చేసి ఇంకా అందరం కేక్ కట్ చేస్తున్నామండి మేము. ఇంకా ఇదైతే పేల్చాలని తిప్పుతూనే ఉన్నారండి పిల్లలు అయితే. అది ఒకరి తర్వాత ఒకరు తిప్పుతూనే ఉన్నారు. పాపం అది రాలే తిప్పనీకి, ఎలా ఏం కథ అని ఎవరికి అర్థం కాలేదు అసలు. చూడండి, ఒకరి తర్వాత ఒకరు సుప్రియ, రుసి అందరు ట్రై చేసినారు. లాస్ట్కి మా ఆయనకు వచ్చి ట్రై చేసిన మా ఆయనకైతే ఇంకా ఏం తెలియదు పాపం, అసలు తెలియదు ఆయనకు కూడా. ఫస్ట్ టైం పాపం ఆయన అది ఎట్లా తిప్పాలి ఏం కథ అని ఆయనకు కూడా తెలియదు. ఇంకేం చేస్తామని లాస్ట్కి ఏం చేస్తామంటే చిన్న హోల్స్ పెట్టి ఇంకా చేసేసుకున్నాము. ఇంకా చల్లి అదే పైన చల్లినారండి అసలు. ఇంకా మా ఆయన కొంచెం నాకు మళ్ళీ సుప్రియ వచ్చి, అంకుల్ అట్ట కాదు నేను చల్లుతొచ్చు అని సుప్రియ వచ్చేసి చల్లేసింది. నేను కేక్ మీద ఏడ పడుతుందో అని నేను ఇక్కడ అడ్డ పెడుతున్నాను. ఇంకా చూడండి, నేనైతే కత్తి పట్టుకొని వెయిటింగ్ చేస్తున్నాను. అది పేల్చే చేద్దాంలే, కట్ చేద్దాంలే కేక్ అని అందరం పిల్లలు మేము అందరం అండి. అంతే కదండి, నాకు నా వీడియోకు హెల్ప్ సగం సగం మీ పిల్లలే నాకు హెల్ప్ చేస్తున్నారు. వీడియో తీయడం కానీ నాకు ఏదైనా కొంచెం చిన్న సలహా ఏమన్నా ఇచ్చారు. అది చూడండి సుప్రియ ఎంత బాగా.
అప్పుడే
అన్ని కేక్ మీద ఉన్నాయి.
ఒకటేసారి వేసిన నేను.
ఏ జరుగు, అటు జరుగు.
జరుగు తేజ, అన్ని పడేస్తున్నావు.
చూడండి ఫ్రెండ్స్, ఇది బ్లాస్ట్ చేసిన.
జాన్ వదిలేసాయి
ఊకండి జగ.
అయిపోయింది. ఒక ముక్క.
ఆంటీ పెట్టండి ఆంటీ.
జరుగు, ఫస్ట్ సబ్స్క్రైబర్స్కే పెట్టాలా ఆంటీ? అదో ఆంటీ, ఆడ పీస్ ఉంది, ఇట్లా కట్ చేయండి.
ఇదే?
ఇది పైన నుంచి ఇట్లా కట్ చేయండి.
ఇంతేనా?
డబ్బా కింద.
ఫ్రెండ్స్, కేక్ కటింగ్ చేస్తాం.
అందరు పట్టుకొని ఇంకా సబ్స్క్రైబర్స్కి చూపించండి. ఆంటీ చేత్తో పట్టుకోండి.
ముందుకు లాగు.
ఫస్ట్ ముందుకు లాగి చేత్తో పట్టుకోండి.
చేత లాగండి ఆంటీ, బయటికి వస్తారు ఆంటీ.
తేజ.
లాగండి ఆంటీ, వస్తారు.
నువ్వు అక్కడ చూడు తేజ, నువ్వు యాను.
ముందరికి వెళ్ళండి.
అందరూ.
ఫ్రెండ్స్, మీకే ఫస్ట్.
కేక్ మీకే ఫస్ట్ ఫ్రెండ్స్.
మీ వల్లే మేము 1000 సబ్స్క్రైబర్స్ అవుతున్నాం.
మీ వల్లనే మా ఛానల్ ముందుకు పోతుంది. 1000 మంది సబ్స్క్రైబ్ అయినారు, ప్రతి ఒక్కరికి thanks అండి. మీ వల్లనే మా ఛానల్ ఇంకా ముందుకు పోవాలా, ఇలాగనే సపోర్ట్ చేస్తుంటే మేము ముందుకు పోతుంటాం, మంచి మంచి వీడియోలు మీకు పెడుతుంటాం.
ఇట్లే సపోర్ట్ చేయండి.
ఇద్దాం మీకే ఫస్ట్ కేక్.
దగ్గర.
పెట్టండి ఆంటీ పక్కన.
ఇక్కడైతే పిల్లలు సంతోషం సంతోషం కదండి. ఇంకా కట్ చేసినాక కేక్ ఇంకా ఫస్ట్ మన వాళ్ళకు అన్నీ పెట్టినాను సబ్స్క్రైబ్ మనం మొత్తం అందరికీ. ఇంక వచ్చేసి పిల్లలు ఒకరి తర్వాత ఒకరు నాకు తినిపిస్తాను, నేను పిల్లలకు తినిపిస్తున్నాను. ఇంక 1000 మందికి ఇంత సంతోషపడుతున్నావు కదక్క అని అనుకున్నారు. ఇంత అంతే కదండి, నాకు చిన్న విషయం కానీ నాకు చాలా సంతోషం అండి. అసలు నాకు ఎక్కువ అండి, చిన్న విషయం కాదు ఇది, చాలా పెద్ద విషయం. 1000 మంది సబ్స్క్రైబర్ మనకు అలాగే సపోర్ట్ చేస్తున్నారు. పేరు పేరున అందరికీ నేను ఇన్నిసార్లు thanks చెప్తున్నాను, మనస్ఫూర్తిగా చెప్పుకుంటున్నాను నేనండి. నాకు ఇలాగనే ముందు సపోర్ట్ చేయండి. నేను మంచి మంచి మీరు ఫుల్ సపోర్ట్ చేస్తే నేను మంచి మంచి వీడియోలు తీస్తాను నేను మీకు. నేను ఇదే మనస్ఫూర్తి కోరుకుంటున్నాను అండి. నాకు అందులో నా పిల్లలు కూడా బాగా సపోర్ట్ చేస్తారండి. మా సందులో ఉన్న కూడా ప్రతి ఒక్కరూ బాగా సపోర్ట్ చేస్తారు. పిల్లలు వాళ్ళ అమ్మ నాయన అందరూ అండి, వాళ్ళ ఇంట్లో ఉన్న అందరూ ప్రతి ఒక్కరు కూడా నాకు బాగా సపోర్ట్ చేస్తారు. పిల్లలను సపోర్ట్ చేసే కదండి నా కాడికి వచ్చేది పిల్లలు. వాళ్ళకు కూడా నా మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటాను అండి నేను పేరు పేరున. ఇక చూడండి, ఇంకా పిల్లలు ఒక తర్వాత ఒక తినిపిస్తున్నారు. కానీ ఇక్కడ తమన్నా సంజన మిస్ అయిపోయినారండి పిల్లలలో. ఇంకా ఇద్దరు కూడా మిస్ అయినారండి, మొత్తం నలుగురు మిస్ అయిపోయినారు పిల్లలలో ఇద్దరు. చెప్పినాను నేను ఒకరోజు ముందే చెప్పినాను వాళ్ళకు, ఉండండి ఇంటికాడ కేక్ కట్ చేసుకుందాము అని చెప్పినాను. ఇంకేం చేస్తాను, పిల్లలు టైంకి లేరు అసలు. ఇంకా లాస్ట్కి అయితే అది పేల్చేసి చెప్తే కదండి, పేల్చేసి లాస్ట్కి వచ్చి ఇంకా తమన్నాండి ఆ పిల్లోడు వచ్చి ఇట్ట కాదు చేయాల్సింది ఇట్టనే అలా అది మళ్ళీ పేలిందండి. అప్పుడు వెళ్ళ కానీ వెనకసారి ఇంకా మేము కూర్చొని మాట్లాడేటప్పుడు అది ఇంకా టప్ అని శబ్దం వచ్చిందండి. అసలు పిల్లల ఆనందం అయితే అంత ఇంత లేదండి. నాకు కూడా చాలా ఆనందం ఉందండి, సంతోషపడుతున్నా నేనైతే. ఏమండి ఇది పెద్ద విషయం నాకైతే నా దృష్టిలో. నాకు పోయిన వారమే, పోయిన సండే నేను చేయాల్సింది కొంచెం హెల్త్ బాగాలేక నేను చేయలేకపోయినాను. అప్పటికే 1000 మంది సబ్స్క్రైబ్ అయినారండి. అందుకు పోయిన వారం నేను చేయాలనుకునే చేయలేకపోయినాను. అందుకే ఈ ఆదివారం చేసేసినాండి. ఈ వీడియో వచ్చేసి ఆదివారం నైట్ తీసిన వీడియో అండి, నేను కేక్ కట్ చేసేది. ఇక చూడండి తేజ తినిపిస్తుంది, వీడియోకి వెళ్ళి చూడు తేజ అని చెప్తున్నాను. ఇక్కడ వచ్చేసి పిల్లలు అయితే జోకులండి, రియల్ వాయిస్. ఇంకా అందుకే ఆడాడ పెట్టేసిన నేను. ఇంకా అంత పెడదామంటే ఇంకా పిల్లలు ఇంకా కేకలు వేస్తున్నారు, వాళ్ళ పాపం సంతోషపడుతున్నారండి పిల్లలు. ఆంటీ మీకు 1000 మంది సబ్స్క్రైబ్ వచ్చినారని అని పాపం చాలా సపోర్ట్ చేస్తారు నాకైతే పిల్లలు.
ఫుల్ సపోర్ట్ అదొచ్చు అండి తమన్నా వాళ్ళ అక్క. వాళ్ళ తమన్నా లేడంటండి, బయటికి వెళ్ళాడంట. అప్పుడు నేను చెప్తానే అంతవరకు సాయంత్రం వరకు ఉన్నాడు మాకని. లేదని కొంచెం ఫీల్ అయిపోయినా నేనైతే. పిల్లలు నలుగురు పిల్లలు మిస్ అయిపోయినారండి. సంజన అయితే ఇంకా హాస్టల్కి పోయిందిలేండి, ఇంకేం చేయలేము. ఇకైతే అందరికీ నమస్కారం చెప్తున్నాను నేను. Thanks అండి అందరికీ సపోర్ట్ చేసినందుకు అన్నీ నేను చెప్తున్నాను ఇక్కడ వచ్చేసి ప్రతి ఒక్కరికి. కానీ మా ఇంట్లో వచ్చేసి నేను ఫస్ట్ టైం అండి నేను ఇట్లా కేక్ కట్ చేయడం. నేను మా ఆయన మేమే అంతే అండి. మేము ఫస్ట్ టైం నిజంగా మీరు నమ్మిన నమ్మకైనా నేను మీ వల్లనే ఈరోజు కేక్ కట్ చేస్తున్నాను ఇక్కడ వచ్చేసి.
Thank you, thank you. మన సబ్స్క్రైబ్ మొత్తానికి కంగ్రాచులేషన్. కేక్ అలా మీకే ఫ్రెండ్స్.
తీసుకోండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్
కేక్ కొంచెం ఈతలు తీయండి, కంపరాలది.
అదే
పట్టుకుందాం కేక్.
ఇటు తర్వాత వేసాక.
ఎత్తానా ఆంటీ? ఎయ్.
పో పో పో.
ఫోటో కొట్టాలి చూడు.